ఏంటో తెలుసా? కాకరకాయ కర్రీ.
రేపు వండుకుందాం కదా కాకరకాయ.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా దొండకాయ కర్రీ? చూడండి, కాకరకాయ హెల్దీ రెసిపీ, కాకరకాయ ఫ్రై. చూసారా ఎంత బాగుందో? నెక్స్ట్ దొండకాయ ఫ్రై. ఇది మొన్ననే తీసుకున్నాం, కొత్తది, న్యూ. కాకరకాయ మీలో ఎంతమందికి ఇష్టం? నివేదా, ఏం తింటున్నావు? చూపించు.
తల్లి, డాడీకా? ఏది చూపించు. అన్నం తినేసాక తినాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇది కాకరకాయ కర్రీ. నెక్స్ట్ ఇది వచ్చేసి దొండకాయ. చూసారా, ఇది ఆన్లైన్లో బుక్ చేసాం. 4 బర్నర్స్ చాలా బాగా వచ్చిందండి, తక్కువ కాస్ట్. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లేవు. చూసారా, 4 బర్నర్స్ ఈజీగా అయిపోతుంది వంట. బాక్సులు మార్నింగ్ బాక్సులు గట్టా పెట్టుకునే వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి రమ్మి హాయ్ చెప్పు అందరికీ. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. బాగున్నారా? ఇచ్చుడు హాయ్ చెప్పు.
చెప్పు, బాగున్నారా అని చెప్పు, చూపించు, ఎంత చూపించు. బాగున్నారా?
ఎవరు చేశారు అది?
నానమ్మ.
ఎలా ఉంది? నాన్నమ్మకి thanks చెప్పు.
Thanks నానమ్మ.
Thank you చెప్పు.
చల్లని చెప్పు, చల్లని చెప్పు అమ్మ.
నివేదా, నానమ్మ thank you. దారా తల్లి. నివేదా.
అది చూడు ఎలా చెట్లు పెట్టింది.
హాయ్ ఫ్రెండ్స్ ఎలా చెప్తావు? అయ్యో
చెట్లు పెట్టింది చిట్టి, అలా జల్లిపోతుంది మరి.
నివేదమ్మా
వచ్చింది కుట్టలేదు.
తల్లి.
పెట్టాను అత్త, పెట్టలేదా? అట్లే నాకు పెట్టలేదు. ముక్కులో చెయ్యి ఎట్టకూడదని చెప్పాను నీకు. ఏడు చెప్పాను.